మీరు చూస్తున్నారు Telangana Samachar.
Karimnagar జిల్లా మనకొండూర్ నియోజకవర్గం మన్నెంపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రధాన కార్యదర్శి రావుల శ్రీనివాస్ గౌడ్ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ బడ్జెట్ అన్ని వర్గాల వారికి అనుకూలంగా ఉన్నదని చెప్పారు. గత గడిచిన 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమి ఇవ్వలేదన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు బుర్రా కనకయ్య గౌడ్, ఉపాధ్యక్షులు తల్లపల్లి కిరణ్ గౌడ్, అధికారిక ప్రతినిధి పర్నంది రాజయ్య, ఎస్సీసెల్ నాయకులు పర్నంది కిషన్, ఎస్సీసెల్ అధ్యక్షులు కొండయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తిమ్మాపూర్ మండలంలోని మన్నెంపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా అసెంబ్లీలో జరుగుతున్నటువంటి బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి కాంగ్రెస్ టైగర్ శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రజలకు అనుకూలంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇది పేదల పక్షాన అన్ని వర్గాల వారికి సంతోషదాయకంగా ఉందని, ఈ బడ్జెట్ కేటాయింపుల్లో విద్య కానీ మౌలిక సదుపాయాలకు అన్ని రకాల వసతులు కల్పించడానికి పెద్ద ఎత్తున బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఉన్న బడ్జెట్లో టీఆర్ఎస్ పాలనలో విఫలమైందని ఈ 100 రోజుల్లోపే ఇంత పెద్ద బడ్జెట్ ప్రవేశపెట్టడం సంతోషదాయకంగా ఉందనేది కాంగ్రెస్ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం చేసిన దానిలో ఒక విద్యకు తీసుకున్నట్టు అయితే 11,000 కోట్ల బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇప్పుడు అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 21,389 కోట్లు ప్రకటించడం జరిగింది. ఇది ఎంత బాగుందనేది ప్రజల్లో వ్యక్తం చేస్తున్నారు. సంతోషంగా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ రాబోయే కాలంలో పార్లమెంట్ స్థానాలు సుద్ధా అన్ని స్థానాలను గెలిపించడానికి ప్రతి ఒక్కరూ కంకణబద్ధులు కావాలని ప్రజలను కోరుచు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.